शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं सफलं भूयात्, सकलं च शुभं भूयात्।
ఏలూరు వాస్తవ్యులు గౌరవనీయులు శేషగిరి నాగేశ్వరరావు, శేషగిరి శ్రీదేవి దంపతుల కుమారుడు, ఏలూరు వాస్తవ్యులు, ఏలూరు పట్టణం వాస్తవ్యులు, ఏలూరు జిల్లా వాస్తవ్యులు శేషగిరి సాయి మనోజ్ పుట్టినరోజు సందర్భంగా నేడు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు ఎంతోమంది వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు మహోన్నత అద్భుత అన్నదాన కార్యక్రమం కొనసాగుతున్నది. ఏలూరు జిల్లా, ఏలూరు పట్టణం, ఏలూరు వాస్తవ్యులు గౌరవనీయులు శేషగిరి నాగేశ్వరరావు, శేషగిరి శ్రీదేవి దంపతుల కుమారుడు శేషగిరి సాయి మనోజ్ పుట్టినరోజు సందర్భంగా జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు వృద్ధులకు, దివ్యాంగులకు, బాల బాలికలకు మహోన్నత అద్భుత భారీ అన్నదాన కార్యక్రమం. ముక్కోటి దేవతల ఆశీస్సులు సాయి మనోజ్ కుటుంబానికి జీవితకాలం అంతి ఉండాలని సాయి మనోజ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో ఆకలి తీర్చుకుంటున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా తెలిపారు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ॐ महाप्राणदीपं शिवं शिवं महुङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं।
దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడు కనపట్టలేదు నాన్న అని మనం ఏడిస్తే ఆ తండ్రి వాడి భుజాల మీద మనల్ని కూర్చోబెట్టి దేవుణ్ణి చూపిస్తాడు. అప్పుడు మనకి తెలుస్తా మనం కూర్చున్నదే భగవంతుడి భుజాల మీద అని. తల్లిదండ్రులకి గుళ్ళు కట్టించక్కర్లేదు, కట్టించిన గుళ్ళ ముందు వాళ్ళని కూర్చోబెట్టకుండా ఉంటే చాలు. అది నేర్చుకోవాలి.
शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं सफलं भूयात्, सकलं च शुभं भूयात्। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं सफलं भूयात्, सकलं च शुभं भूयात्। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्। शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिनं तुभ्यं, शुभ जन्मदिने तव हे सकलं सफलं भूयात्, सकलं च शुभं भूयात्।
శుభ జన్మదినం తుభ్యం, శుభ జన్మదినం తుభ్యం, శుభ జన్మదినే తవ హే సకలం మధురం భూయాత్. శుభ జన్మదినం తుభ్యం, శుభ జన్మదినం తుభ్యం, శుభ జన్మదినే తవ హే సకలం సఫలం భూయాత్, సకలం చ శుభం భూయాత్. శుభ జన్మదినం తుభ్యం, శుభ జన్మదినం తుభ్యం, శుభ జన్మదినే తవ హే సకలం మధురం భూయాత్. శుభ జన్మదినం తుభ్యం, శుభ జన్మదినం తుభ్యం, శుభ జన్మదినే తవ హే సకలం సఫలం భూయాత్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.